భూపాల్పల్లి కమలాపూర్కి వెళ్ళిన హరీష్ రావు ఆయనకైనా ఇంకా మంత్రి హోదాలోనే ఉన్నా అనుకుంటుండేమో, సడన్ ఇన్స్పెక్షన్కి పోయినా అని చెప్తుండు. నీకు లోకల్ సిద్దిపేట కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఓటేసి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపిస్తే నీకు సంబంధం లేని జాగాలో పోయి టైంపాస్కి తిరగబుద్ధి అయితే తిరగాలి, కానీ రైతులను రెచ్చగొట్టకుండా మేమేమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల్ని కుక్కలు అన్నావా? వాళ్ళ కుక్క బతుకు చేసిందే నువ్వు. 2023 ఏప్రిల్ 26 తారీఖు సిద్దిపేట కాన్స్టిట్యున్సీ మొత్తం వడ్లు రాలిపోయి అరిగోస పడుతుంటే నువ్వు ఖాళీ చేతులతో సుడిగాలి పర్యటన చేసినా అని చెప్పి డబ్బా కొట్టుకున్నావు. అదే పర్యటన నేను చేసి తలా 10,000 10,000 ఇచ్చుకుంటూ పోతే ఓర్వలేక జైలు వేసిన చరిత్ర నీది. రైతులను అవమానించింది నువ్వు, రైతులకు సంఖ్యలు వేసింది మీరు, రైతుల భూములు గుంజుకుంది మీరు. రైతులు ఇవాళ మిమ్మల్ని నాలుకేసి కొడితేనే కదా నీ గవర్నమెంట్ మూలకు పడ్డది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని పోయి నువ్వు రైతుల్ని రెచ్చగొడుతున్నావు? ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణమే లేదు నీ దగ్గర. ఎప్పుడు చూడు రెచ్చగొట్టడం రెచ్చగొట్టడం, ఇట్లే రెచ్చగొట్టి చాలా మంది సావుకి నువ్వే కారణమైన. మళ్ళీ ఇవాళ రైతుల్ని కావాలని రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలుసు? ఈ దొంగ నాటకాలు తెలియక అవును సారు అవును సారు అంటున్నారు. మీ ముఖాలకు ఏ రోజున ఐకేపీ సెంటర్లల్లా కరెక్ట్ గా కవర్లు ఇచ్చిరా? ఒడ్లు కొట్టుకపోతుంటే అడిగినోడు లేడు. ఇలా తుమ్మల నాగేశ్వరరావు గురించి మీరు మాట్లాడుతారు, ఆయన బ్లడ్నే రాజకీయం ఉంది. నిన్నగాక మొన్న శవాల మీద నువ్వు నీ మామ నీ బామ్మర్ది మీరు అందరు కలిసి రాజకీయ మేడలు కట్టుకున్న వాళ్ళు మీరు. వడ్ల గురించి, వడ్ల బోనస్ గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేనే లేదు. ఎందుకంటే నువ్వు రెచ్చగొట్టడానికి పోయిను, నీకు టైంపాస్ కాకపోతే ఇంకేమైనా పని చేసుకో, గానీ అనవసరంగా రైతాంగాన్ని రెచ్చగొట్టకు. దయచేసి రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళు 100 రోజులు 100 రోజులు 100 రోజులు అని ఎగేస్తా ఉన్నారు. సీఎం గారు ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్న రైతాంగం పైన రుణమాఫీ చేస్తా అంటుండు. ఏడా రుణమాఫీ చేస్తే 15 ఆగస్టుకి ఈయన రాజీనామా చేయాల్సి వస్తుందని, శాశ్వతంగా రాజకీయాలకు దూరం కావాల్సి వస్తుందని ఒక వణుకుతోటి ఊర్లన్నీ పట్టుకొని తిరుక్కుంటా ఇవాళ రెచ్చగొడుతుండు. ఈ దొంగ హరీష్ రావుని నమ్మకండి దయచేసి. ఒకప్పుడు రైతులకు సంఖ్యలు వేసింది ఈ దొంగలు కాదా? ఒకప్పుడు రైతుల సావులకు కారణమైంది దొంగలు కాదా? ఆత్మహత్య చేసుకుంటున్న రైతుల కోసం నిలబడ్డందుకు నన్ను సమాజంలో దొంగలు చేయలేదా? ఇలాంటి దొంగల మాటలు పట్టుకుంటే రైతులు నోట్లో మట్టి కొట్టుకుంటారు. దయచేసి రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ హరీష్ రావు వస్తే ఎక్కడికక్కడ నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు కదా 10 సంవత్సరాలు, రైతులకు ఏం కొట్టించినావు అన్నాడు. రైతుల భూములు గుంజుకొని సిగ్గు లేకుండా ఈడ మల్లన్న సాగర్ కానీ రంగనాయక్ సాగర్ కానీ ఉన్న కాన్స్టిట్యున్సీల శాతగాలే కానీ ఉన్న కాన్స్టిట్యున్సీల ముఖం లేక మొన్న ఎలక్షన్ల తిరగక ఫోన్లు చేసుకుంటా అక్కడ కూడా జనాన్ని రెచ్చగొట్టారు. ఎంపీ ఎలక్షన్స్ లో నీకు భంగపాటు తప్పదు. హరీష్ రావు నువ్వు ఇంకా కూడా మంత్రి లెక్క ఫీల్ కాకు, నువ్వు కేవలం ఒక ఎమ్మెల్యేవి, నీ నియోజకవర్గం పనులు నువ్వు చూసుకో. ఇక్కడ అమాయకుల్ని రెచ్చగొట్టి అమాయక రైతుల్ని కనుక ఇబ్బంది పెట్టి వాళ్ళకి 2 లక్షల రుణమాఫీ రాబోతుంది, అవి ఎట్లా రాబట్టే అనే నీ కుటిల బుద్ధిని ప్రజలు గమనిస్తారు. రైతులు ఈ హరీష్ రావు కనుక వడ్ల కాడికి వస్తే నిజం చెప్తానా, ఆయన పాదం ఎట్లాంటిదంటే ఆయన ఏడు అడుగు పెడతాడు పిడుగులు పడే జాతకం అది. ఆయన జర దూరం పెట్టుర్రి, ఆయన వల్ల వచ్చిందేం లేదు పోయిందేం లేదు. ఆయన కొనేటోడు కాదు, చేసేటోడు కాదు. ఆయన ఉన్న దగ్గరనే 10,000 రూపాయలు సాయం చేయలేని చేతగానోడు. ఈ హరీష్ రావు మాటలు పట్టుకుంటే మాత్రం ఈ రైతుల కోసం నిలబడే నేను చెప్తున్నా, రైతులు చచ్చిపోతే లక్ష లక్ష రూపాయలు ఇచ్చిన నేను చెప్తున్నా. నేను ఇక్కడ రైతాంగానికి కవర్లు వంచిన వాళ్ళ గవర్నమెంట్ లా కవర్లు వీళ్ళు 30 రూపాయల చీరలు వంచిర్రు బతుకమ్మ పండుగ అని, అదేదో కవర్లు వంచొచ్చు కదా, ఇలా చేతగాలే. ఇవాళ నేను ఒకటే అంటున్నా, ఈ హరీష్ రావు మాత్రం కళ్యాణ కాడికి రాంతే మాత్రం ఆయన మీ భూములు కూడా గుంజుకుంటాడు. ఆయనతో ఉన్నోళ్ళంతా భూ కబ్జా కోరలే, వెనుకో చూడు అంతా దొంగలే. ఆ దొంగలు వేసుకొని ఈయనకు వడ్లు సన్న వడ్లు దొడ్డు వడ్లు ఈ పెద్ద మనిషికి తెలుసాట. ఈయన చెప్తాడు నేను రైతునని చెప్పుకుంటాడు. ఇట్లాంటి దొంగ నమ్మకండి, వీళ్ళు వస్తే తరిమి కొట్టండి. రేవంత్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటది. నేనున్న చక్రధర్ని సిద్దిపేటలో ఐకేపీ సెంటర్లు అంతా బరాబరే నడుస్తున్నాయి. ఎక్కడో ఒక దగ్గర మిల్లర్ల దగ్గర తడిసిన ధాన్యం విషయంలో వడ్లు నల్లబడ్డాయని కొంత కంప్లైంట్స్ ఉన్న మాట వాస్తవమే. అవి కూడా మిల్లర్లు కొంచెం వెనుకో ముందు తీసుకుంటారు. అంతేగాని ఐకేపీ సెంటర్లలో ఏం కొంటలేరు అనేది అబద్ధం. ఈ దొంగ మాటలు నమ్మకూరి, దొంగ రానియకూరని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.